కొన్నిసార్లు జీవితంలో చేయని తప్పుకు కూడా నిందలు మోయాల్సి వస్తుంది. దీంతో మనకి తెలియకుండానే కుంగిపోతూ ఉంటాము. జీవితంలో నిరాశకు గురవుతూ ఉంటాము. అయితే ఎంతటి నిందలు మనపై పడ్డా ఆ నిందనలను ఆయుధంగా మార్చుకొని ఎదగవచ్చు. ఇందుకు నిదర్శనమే ఈ గాడిద కథ. ఇంతకీ ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఓ గాడిద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ పొరపాటున ఎండిపోయిన ఓ లోతైన బావిలో పడుతుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోతుంది. దీంతో మౌనంగా గంటల తరబడి బావిలోనే ఉంటుంది. అయితే రైతు ఆ గాడిదను బయటకు తీసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా గాడిదను పైకి తీసుకురాలేకపోతాడు. దీంతో చేసేది ఏం లేక గాడిదను అక్కడే వదిలేస్తాడు. గాడిద ఎలాగో ముసలిది అయ్యింది. దాంతో పని ఏం లేదని నిర్ణయించుకుంటాడు. అలాగే బావి కూడా నీరు లేక ఎండిపోయిందని, ఇక ఆ బావితో ఉపయోగం లేదని ఓ నిర్ణయానికి వస్తాడు. గాడిదను కాపాడడం కోసం చేసే ప్రయత్నం విఫలమని అనుకుని ఆ బావిని మట్టితో కప్పేసి గాడిదలను అందులోనే పాతి పెట్టాలని నిర్ణయించుకుంటాడు. అక్కడే ఉన్న కొంతమంది సహాయంతో బావిలోకి మట్టి పోయడం ప్రారంభిస్తారు. మొదట గాడిద భయంతో అరుస్తుంది. ఏం చేయాలో తెలియక భయపడుతూ ఉంటుంది. అయితే కాసేపటికే గాడిద అరుపులు ఆగిపోతాయి. గాడిద చనిపోయిందనుకున్న రైతు బావిలోకి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. గాడిద తనపై పడుతున్న మట్టిని నేర్పుగా కుదుపుకొని దానిపై నడుస్తూ ఎంచక్క బావి పైకి వచ్చేస్తుంది. అలా మట్టి వేస్తున్న కొద్దీ నెమ్మదిగా పైకి ఎక్కిన గాడిద చివరికి అందరి ముందు బయటికి వచ్చి మట్టిని దులిపి వేసుకుని నవ్వుతూ వెళ్ళిపోతుంది. ఇదండి వినడానికి కథలాగే ఉన్నా ఇందులో ఎంతో నీతి దాగి ఉంది. మన జీవితానికి అన్వయించుకోవాలే కానీ పెద్ద పెద్ద మోటివేషనల్ స్పీచెస్ కూడా పనికిరారు. ఆ గాడిదపై మట్టి వేసినట్లే జీవితంలో మనపై కూడా చాలామంది నింద వేస్తూ ఉంటారు. జీవితంలో విజయం సాధిస్తున్న మనల్ని కిందికి లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వాటిని పట్టించుకోకుండా దులిపేసుకుంటూ అవకాశాలుగా మార్చుకుంటూ మన లక్ష్యం వైపు అడుగులు వేయాలనే గొప్ప సందేహం ఈ కథలో ఉంది. జీవితంలో ఎంతో లోతుకు కూరుకుపోయినా పైకి రావడానికి అవసరమైన శక్తి మీలోనే ఉంటుంది. ధైర్యంతో ఒక్కో అడుగు వేస్తూ జీవితంలోకి పైకి రావచ్చు. ఆనందంగా జీవించడానికి డబ్బు కావాలని చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే కేవలం 5 విషయాలను పాటిస్తే చాలు, సంతోషం మీకు సలాం కొడుతుంది. ఆనందం మీ ఇంటి అడ్రస్ అవుతుంది. ఇందుకు ఆ 5 విషయాలు ఏమిటంటే, క్షమించడాన్ని అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే మనసు హాయిగా ఉంటుంది. అనవసరమైన ఎమోషన్స్ నుంచి మనసు బయటపడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. జీవితాన్ని సింపుల్గా బతకడాన్ని అలవాటు చేసుకోండి. అవసరం లేని భారాన్ని మీ మీద వేసుకోవచ్చు. అవసరమైన దాన్ని మాత్రమే మనసులో నింపుకోండి. ఆశలు తగ్గించుకోండి. ఎక్కువ ఆశలు ఏదో ఒక సమయంలో నిరాశకు దారి తీస్తుందన్న సత్యాన్ని గుర్తుంచుకోండి. అశాంతిని కలిగించే విషయాల నుంచి దూరంగా ఉండండి. మనసుకు శాంతిని ఇచ్చే అంశాలకి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. ప్రేమించే గుణాన్ని ఎంచుకోండి. ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా సరే ధైర్యంగా సహనంతో ఎదుర్కోండి. సంతోషంతోనే సమస్యలు పరిష్కరించుకోండి. ఈ విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.